నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకు నా ప్రాణము ఆశించుచున్నది అని అంటాడు భక్తుడు. మీరు ఎప్పుడన్నా ఆలోచన చేశారా, అసలు నీటి వాగుల కొరకు ఆశపడిన జీవితాన్ని దుప్పికి మాత్రమే ఆశపడుతున్నట్టుగా చెప్పాడు? వాస్తవానికి మనం ఆలోచన చేస్తే నీరు ప్రతి ఒక్క జీవరాశికి కావాలి, మనుషులకి కావాలి, జంతువులకి కావాలి, పక్షులకు కూడా కావాలి. అయితే వీళ్ళందరినీ వదిలేసి నీటి వాగుల కొరకు దుప్పిని మాత్రం ఎందుకు తీసుకున్నాడు భక్తుడు అక్కడ? కారణం ఏంటి చెప్పనా? సాధారణంగా ఎడారిలో ప్రయాణించినప్పుడు ఎండమావులు ఉంటాయి. ఆ ఎండమావులను చూసినప్పుడు ప్రతి జంతువు నీరు అనుకుని పరిగెత్తి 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 అక్కడికి వెళ్ళి అది నీరు కాకపోయేసరికి ఆ దాహార్తి చేత చనిపోతుంది. కానీ దుప్పి అయితే కేవలం నీటిని నీరులాగే చూస్తుంది, ఎండమావుల వలె చూడదు. ఎండమావుని ఎండమావులా చూస్తుంది, నీటి ప్రవాహాన్ని నీరులా చూస్తుంది. She will figure out exactly what it is. అది ఏమైందో ఎగ్జాక్ట్గా గుర్తు చేస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో అవ్వ చేదైన చెట్టును, చెడిన చెట్టును, అపవిత్రమైన చెట్టును మంచి చెట్టుగా చూసింది. చూచుటకు రమ్యమైనదిగా కనబడింది. దుప్పి చాలా మంచిది కదా, ఉన్నది ఉన్నట్టుగా చూస్తుంది. మరి నీ నా జీవితంలో మనం ఉన్నది ఉన్నట్టుగా చూడగలుగుతున్నామా? నీతిని నీతిగా చూడాలి, అవినీతిని అవినీతిగా చూడాలి, పాపాన్ని పాపములా చూడాలి, పరిశుద్ధతను పరిశుద్ధలా చూడాలి. అలా కాకుండా పాపము నీకు మంచిగా కనబడుతుందంటే, మోసము నీకు మంచిగా కనబడుతుందంటే ప్రమాదంలో ఉన్నావు అని అర్థం. Praise the Lord.